ఏదైనా ఉన్నాయి అంటే అది డబ్బానే అన్నారు. డబ్బా గ్రామంలో దాదాపు అన్ని కులాలు కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉంటాయి. కొంత వాడలు ఒకటే అయినా కూడా గ్రామం అంతా మనదే అన్నట్టుగా అందరూ కూడా కలిసిమెలిసిగా ఉంటారు. అది చాలా సంతోషమైన విషయం. అయితే కొంత డబ్బా నుంచి ఈ బారెగూడ వాడ అనేది డెవలప్మెంట్ కావడం లేదు అనేది వాస్తవమైన విషయమే అయినప్పటికీ, మనలో ఐక్యత కోల్పోయినప్పుడే మనకు కావలసినటువంటి ఫలితాలను మనం దక్కించుకోలేము. ఇప్పుడు మీరు చూడండి, కచలం కట్టుకొని మీరు చేనుకు పోతా ఉంటే దుమ్ము అనేది చక్రాల మీద నుంచి మన మీదనే పడుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత మీరు స్నానం చేస్తే ఏమవుతుంది? మంచిగా ఫ్రెష్ అవుతారు. సీనును కూడా ఆయన కొంత సేవాభావంతో పనిచేస్తూ ఉంటారు, కానీ దుమ్మేస్తూ ఉంటారు ఆయన మీద. కానీ రోజు ఆయన స్నానం చేస్తాడు కాబట్టి ఆయనకు తెలుసు ఏందన్నది. మీకు అర్థమయ్యే ఉండొచ్చు. ఎదుటివాడు మనల్ని ఎంత హేళన చేసినా కూడా కడిగిన ఆణిముత్యం ఎప్పుడూ మెరుస్తూనే ఉంటుంది. ఆయనకు సేవ చేయాలనే గుణం ఉంది కాబట్టి ఆయన ఎప్పుడూ సేవ చేస్తూనే ఉంటాడు. ఇక్కడ డబ్బా బారెగూడలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో బారెగూడ నుంచి కొంత ఎడ్యుకేషన్లో వెనుకబడి ఉన్నారు. నేను గతంలో కూడా ఇక్కడ పిల్లలకు బడి చెప్పిన కాబట్టి నాకు చాలామంది నా స్టూడెంట్స్ కూడా ఉన్నారు, తెలుసు ఇక్కడ పరిస్థితి ఏందన్నది. విద్య ఎప్పుడైనా ఒక పిల్లవాడిని, ఒక కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది కాబట్టి విద్య అనేది పిల్లవాడికి కంపల్సరీ మనం నేర్పియాలి. విద్యార్థులు చిన్నగున్నప్పుడు వాళ్ళ యొక్క మైండ్ ఏం రాయని పలక లాంటిది. మనం ఏ విధంగా తీర్చిదిద్దితే ఆ విధంగా పిల్లవాడు తీర్చిదిద్దగలుగుతాడు. మీరు రాత్రి అయితే పొద్దుగాలైతే కొంత చెడు అలవాట్లకు మీరు బానిసై వాళ్ళ ముంగట అదే విధంగా బిహేవ్ చేస్తే, అలవాట్లను అట్లాంటి ప్రదర్శన మీరు చూపిస్తే మీ పిల్లవాళ్ళు కూడా అదే చెడు దారిన పోవడానికి ఇది ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ పిల్లల ముంగట చెడు మాటలు మాట్లాడకుండా, చెడు అలవాట్లకు దారి తీయకుండా మీరు పిల్లలను మంచిగా చదవడానికి వాళ్ళను ప్రోత్సహించాలి. వాళ్ళ మీద మీకు ఫస్ట్ నమ్మకం ఉండాలి. వాళ్ళు చదువుతారా, నేనే చదవలేదు, వాళ్ళు చదువుతారా అనేది భావన లేకుండా వాళ్ళకు మీరు ఒక మంచి దారిని చూపెట్టాలి. ఒక ఎడారిలో మీకు చిన్న స్టోరీ చెప్తా, ఒకటే నిమిషంలో ముగిస్తా. ఎడారిలో చిన్న బోరింగ్ ఉంటుంది.
ఆ బోరింగ్ మీద ఒక గుడిసె ఉంటది. ఆ ఎడారికి ఒక వ్యక్తి నడుస్తూ పోయి పోయి నీళ్లు ఉన్నాయేమో అని ఆ బోరింగ్ని చాలాసేపు కొడతాడు. కొట్టినా నీళ్లు రావు, కింద పడిపోతాడు. కింద పడిపోయినప్పుడు అక్కడ మీద ఒక చిట్టి రాసి ఉంటది, ఒక వాటర్ బాటిల్ ఉంటది. అందులో ఆ చిట్టిలో ఏమని రాస్తూ ఉంటదంటే, ఈ వాటర్ను ఈ బోరింగ్లో పొయ్యు, పోసిన తర్వాత నువ్వు మళ్ళా వాటర్ కొడితే, హ్యాండ్ పంప్ కొడితే నీకు నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చినప్పుడు తాగి మళ్ళా ఆ నీటిని మళ్ళా ఆ బాటిల్లో నింపి నువ్వు మీద అక్కడనే పెట్టు ఆ చిట్టితో సహా అని చెప్తారు. అప్పుడు అతను ఏం చేయాలి? ఆ చిట్టిలో ఉంది కదా అని నమ్మి ఏం చేయాలి? దానిలో పోసి కొట్టి చూడాలి. కానీ మీరేం చేస్తారు? అది పడుతుందో లేదో అని తాగేస్తారు, అక్కడనే పప్పులో కాలేస్తారు. మీరు పిల్లలను ఎప్పుడైనా కూడా వాళ్ళ టాలెంట్ ఉందో లేదో అని కాదు, ఆ పిల్లవాడు ఏం చేస్తాడంటే అప్పుడు ఆ నీళ్లను అందులో పోసి హ్యాండ్ పంప్ కొట్టంగానే వాటర్ మళ్ళా వస్తాయి, అతను తాగుతాడు, మళ్ళా పట్టి అక్కడ ఉంచుతారు. అంటే ఫస్ట్ నువ్వు చేసే పనిలో నమ్మకం ఉండాలి. ఫస్ట్ నువ్వు చేసే పనిలో నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడైనా ఉన్నత స్థాయిలో ఎదగగలుగుతావు. మీకు విషయం తెలుసో లేదో, బారేగూడ గ్రామం నుంచి ఒక విజయ్ అనే పిల్లగాడు, ఆయన MSc chemistry చేసి సెట్ క్వాలిఫైడ్ అయి మంచి లెక్చరర్గా పేరు పొందుతున్నాడు. చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ మంచి 10/10 మార్క్స్ సాధించేటటువంటి స్టూడెంట్స్ ఉండే, వాళ్ళంతా కూడా చెడు అలవాట్లకు దారితీసి కొంత వేరే విధంగా మార్పు చెందిండ్రు. లేదంటే కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల.